వృషభ రాశి వారిని ఒక వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు. మీ లైఫ్ సెటిల్ చేయబోతున్నారు. వారెవరో ఇప్పుడే తెలుసుకోండి. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎన్ని సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేసి సమస్యకు పరిష్కారం చెబుతున్నారు. Phone number 6302400814.
వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారిని ఒక వ్యక్తి అయితే ఇష్టపడుతూ ఉన్నారు. ఈ వ్యక్తి కనుక మీ జీవితంలోకి వచ్చినట్లయితే మీ జీవితం ఇక సెటిల్ అయిపోతుందని చెప్పుకోవచ్చు. అలానే వృషభ రాశి వారు ఈ సమయంలో చాలా వరకు కూడా అభివృద్ధికి సంబంధించిన పనులు ఏవైతే చేస్తూ ఉన్నారో అవన్నీ కూడా మీరు అనుకున్న విధంగా ముందుకు వెళ్తాయని చెప్పుకోవచ్చు. చేసే ప్రతి పనిలో కూడా నిజాయితీ ఉన్నట్లయితే ఖచ్చితంగా పనికి అనుకున్న విధంగా ఫలితాలు పొందుతారు. అలానే వృషభ రాశి వారు ఈ మాసంలో ఒక చిన్న పరిహారాన్ని పాటించుకోవాల్సి ఉంటుంది. ఈ పరిహారాన్ని పాటించుకోవడం వల్ల మీకు మూడు విషయాల్లో లాభం చేకూరుతుంది. ఒకటి, ప్రశాంత వాతావరణం, అంటే మానసికంగా ప్రశాంతత వస్తుంది. అలానే డబ్బు ఏదైతే వృధా అవుతూ లేకపోతే అనవసరంగా డబ్బు ఖర్చు చేస్తూ ఉంటారో అటువంటివన్నీ కూడా తగ్గుతాయి. రెండవది, ఆరోగ్య విషయంలో కూడా చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ విషయాల్లో మీకు చాలా వరకు ఈ పరిహారం చేసుకున్న తర్వాత నుండి కూడా వెంటనే మార్పులు అయితే కనిపిస్తాయి. అసలు ఆ పరిహారం ఏంటి, దాన్ని ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వృషభ రాశి వారి స్వభావాన్ని చూసుకున్నట్లయితే ఈ రాశి వారిలో పట్టుదల ఎక్కువగానే కనిపిస్తుంది. ఈ రాశి వారిలో క్రియేటివిటీ అనేది అధికంగా ఉంటుంది. ఏ పని చేసినా కూడా అందరితో పాటు చేయకుండా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు రావాలని, అందరిలో కాకుండా తనంటూ ఏకంగా ఉండాలని కొన్ని క్రియేటివిటీగా పనులు అయితే చేస్తూ ఉంటారు. అలానే వృషభ రాశి వారు చాలా ఓపికగా నిర్ణయాలు తీసుకుంటారు. ఏ విషయానికి కూడా ముందు తొందరపడిపోరు, ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. తాము చేసేటువంటి ప్రతి పని కూడా ఎవ్వరికీ ఇబ్బంది కలగకుండా ఉండాలని కోరుకుంటారు. తన చర్యల వల్ల కానీ తన మాటల ద్వారా కానీ ఇతరులు నొప్పించడానికి అయితే అస్సలు ఇష్టపడరు. వీరు ఎంత సున్నితమైన మనస్కులో ఇతరులు కూడా అదే విధంగా చూసుకోవాలని అనుకుంటారు. అయితే వృషభ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార విషయాల్లో వృషభ రాశి వారికి అభివృద్ధి కనిపిస్తుంది. అయితే వ్యాపార పరంగా మీరు కొన్ని పనులు ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది.
వ్యాపారానికి సంబంధించి ఏవైతే పార్ట్నర్షిప్లు ఉన్నాయో వాటిలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. బంధువులతో కానీ స్నేహితులతో కానీ వారి మీద ఉన్న నమ్మకంతో పార్ట్నర్షిప్లు కుదుర్చుకుని వ్యాపార వ్యవహారాలు మీరు చూసుకోవడం కుదరక వారికి బాధ్యత అప్పగిస్తారు. కానీ కొంతమంది మాత్రం దీన్ని అదునుగా తీసుకొని వ్యాపారంలో మీకు నష్టం చూపించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మీరు కూడా వ్యాపార వ్యవహారాల్లో పాలుపంచుకోవడం మంచిది. విద్యార్థులకు చూసుకున్నట్లయితే విద్యార్థులు ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. ముఖ్యంగా ప్రతి చిన్నదానికి కూడా తోటి వారితో మీరు ఏదైతే కంపారిజన్ చేసుకుంటారో దానివల్ల మీకు ఎక్కువగా ఇబ్బందులు అయితే కనిపిస్తాయి. మీ యొక్క శక్తిని మీరు గుర్తించలేకపోతూ ఉంటారు. ప్రతిసారి కూడా నిరుత్సాహానికి గురవుతూ ఉన్నారు. దీనివల్ల మీకు రావాల్సిన ఫలితాలు కూడా రాకపోగా మీరు ఎన్నో బాధలు అయితే పడుతున్నారు. కాబట్టి విద్యార్థులు చేసే పని మీద నమ్మకంతో ఖచ్చితంగా అనుకూలమైన ఫలితాలు పొందుతారని అడుగులు వేయండి. నెగిటివ్గా ఆలోచించడాన్ని చాలా వరకు కూడా తగ్గించుకోవడం మంచిది. ఇష్టమైన పనుల్లో మీరు సమయాన్ని గడిపినట్లయితే ఇటువంటి నెగిటివ్ థాట్స్ అనేది మీకు దూరంగా ఉంటాయి. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు బాగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఇతర వ్యాపారాలు ఏవైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో కానీ, లేదా బట్టలు, ఆహార సంబంధిత వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో ఈ వ్యాపారాలు ఈ సమయంలో బాగా అనుకూలిస్తాయి. మీరు పెట్టుబడి ఏదైతే పెడతారో దానికి అనుకున్న విధంగా లాభాన్ని అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఉద్యోగ పరంగా మీరు కొన్ని తొందరపాటు నిర్ణయాలు కానీ లేదా ఇతరులు చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని నమ్మి మోసపోయే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ముఖ్యమైన విషయాల్లో ఒంటరిగా నిర్ణయం తీసుకోవడానికి ప్రయత్నించండి. అలానే ఉద్యోగ ప్రదేశంలో ఈ సమయంలో మీకు కొన్ని ఒడిదుడుకులు అయితే ఎదురవుతాయి. అధిక పని వేళలు, అధిక పనిభారం, తోటి ఉద్యోగస్తులు రాకపోవడం వల్ల వారి పనిభారం కూడా మీ మీద పడే సందర్భాలు కనిపిస్తున్నాయి. కానీ మీరు పై స్థాయి అధికారులతో వివాదాలకు మాత్రం వెళ్ళకండి. కొంచెం ఓర్పుతో మీరు అధిక పనిని కూడా చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ సమయంలో మీరు పడ్డటువంటి కష్టానికి మాత్రం తగిన గుర్తింపు లభిస్తుంది. ఆరోగ్య విషయంలో మాత్రం వృషభ రాశి వారు కొంచెం మిశ్రమంగానే ఉంది. ఆరోగ్యపరంగా ఎప్పుడూ కూడా ఏదో ఒక ఇబ్బంది అనేది మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ వస్తుంది. ఒకటి తగ్గగానే మరొకటి దాని వెంట ప్రారంభం అవటం, ఈ విధంగా శరీరంలో బలం లేకపోవడం వల్ల మానసికంగా కూడా మీరు దిగాలు చెందుతూ ఉంటారు. అయితే దీని కొరకు ఒక పరిహారాన్ని అయితే చేసుకోండి. మంగళవారం లేదా శుక్రవారం రోజు ఈ పరిహారాన్ని చేసుకోవడం ద్వారా చాలా అనుకూలంగా ఉంటుంది. 2 రాగి చెంబులు తీసుకుని ఒక దాని నిండుగా పాలు, మరొక దాని నిండుగా పెరుగు వేసుకుని దాన్ని దక్షిణతో సహా ఎవరైనా బ్రాహ్మణునికి దానం ఇచ్చినట్లయితే ఖచ్చితంగా ఆయుర ఆరోగ్యాలు అనేవి మీ సొంతం. ఈ విధంగా చేయటం వల్ల వ్యాపార పరంగా డబ్బు ఏదైతే వృధా ఖర్చులు అవుతాయని చెప్పుకున్నామో అవన్నీ కూడా తొలగిపోవడం, ఆరోగ్యం బాగుంటుంది. అలానే ప్రశాంత వాతావరణం, అంటే ఇంట్లో ఏవైనా చిన్న చిన్న వివాదాలు ఉన్నా, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు కానీ, లేదా మీ యొక్క తల్లిదండ్రులతో ఏర్పడిన మనస్పర్ధలు, సంతానం మాట వినకపోవడం, ఇలాంటి సమస్యలు ఏవైనా ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు.
పాలు, పెరుగు అనేవి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన వస్తువులు. వీటిని కనుక మనం బ్రాహ్మణులకు ఇచ్చుకున్నట్లయితే మనం తెలిసి తెలియక చేసినటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోవడం వల్ల ఆరోగ్యపరంగా కానీ డబ్బు పరంగా కానీ అన్నీ అనుకూలంగా ఉంటాయి. అలానే వృషభ రాశికి సంబంధించిన వారు ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు అయితే ప్రారంభించుకోండి. వివాహ ప్రయత్నాలు ప్రారంభించేవారు ముందుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి 3 లేదా 7 మంగళవారాలు చేసి వివాహ ప్రయత్నాలు కనుక చేసినట్లయితే ఎలాంటి ఆటంకాలు లేకుండా ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. ప్రేమ విషయంలో మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఒంటరిగా ఉన్నవారు కొత్త సంబంధాలు ఏర్పాటు చేసుకోవడం, అలానే ప్రేమికుల మధ్య ఏమైనా మనస్పర్ధలున్నా అవన్నీ తొలగిపోయి ప్రేమ వివాహాలుగా జరిగే అవకాశం అనేది ఎక్కువగానే కనిపిస్తుంది. రాజకీయ విషయాల్లో చాలా అద్భుతంగా ఉంటుంది. రాజకీయ పరంగా ఒకప్పుడు మీ మీద పడిన నిందలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిజాలు కావని నిరూపణ జరుగుతుంది. అయితే వృషభ రాశి వారు ఈ సమయంలో స్థిరాస్తులు కొనుగోలు చేసే ప్రయత్నాల్లో మాత్రం కొంతమంది వ్యక్తులు, బ్రోకర్లు మోసం చేసే అవకాశం కనిపిస్తుంది. లేదా కొంతమంది మీ యొక్క బంధువులు ఎవరైతే ఉంటారో వారికి అవసరం లేని స్థిరాస్తులు మీకు ఇవ్వాలని లేదా మీకు అంటగట్టడానికి చూస్తూ ఉంటారు. కాబట్టి బంధువులు లేదా తెలిసిన వారి దగ్గర కాకుండా దూరంగానే, అంటే తెలియని వారి దగ్గర స్థిరాస్తులు కొనుగోలు చేయండి. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి ఏవైనా తోబుట్టువులతో కానీ లేకపోతే కోర్టులో కానీ వివాదాలు ఏవైనా ఉన్నట్లయితే వాటికి సంబంధించి పనులు అనేవి కొంచెం ముందుకు సాగే అవకాశం కనిపిస్తుంది. ఇష్టదైవం మీద నమ్మకంతో ముందుకు వెళ్ళండి. తొందరలోనే శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. అలానే సంతానం లేక బాధపడేటువంటి దంపతులు ఎవరైతే ఉన్నారో సంతాన పరంగా శుభవార్తలు వింటారు. అయితే మీ లైఫ్లోకి వచ్చే వ్యక్తి మీ జీవిత భాగస్వామి రూపంలోనూ లేదా స్నేహితుల రూపంలో కూడా ఉండవచ్చు. వీరు మీ జీవితంలోకి అడుగుపెట్టడం వల్ల మీకు సెటిల్ అయ్యే అవకాశం అనేది లభిస్తుంది. అంటే ఎప్పటికప్పుడు వీరు మిమ్మల్ని ప్రతి విషయంలో సలహాలు ఇస్తూ ముందుకు నడిపిస్తారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ వ్యక్తిని మాత్రం మీరు అస్సలు దూరం చేసుకోకండి. ఇలా కనుక చేసుకుంటే మీరే చేతులారా మీ యొక్క అదృష్టాన్ని వదులుకున్నట్టు అవుతుంది. కాబట్టి మీ జీవితంలోకి వచ్చే వ్యక్తితో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.